ధన మాన ప్రాణాలను తృణప్రాయంగా త్యాగం చేసిన అమర వీరులకు నివాళులర్పిస్తాం గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హ్యాస్ అరైవ్డ్ అట్ దిస్ ప్రెమిసెస్ గౌరవనీలైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నీర్ గారు ఈ ప్రాంగణంలోకి రానున్నారు రిపబ్లిక్ డే లెట్ అస్ రెన్యూ అమిట్మెంట్ యూనిటీ అండ్ డైవర్సిటీ సెలబ్రేట్ ఆర్ డిఫరెన్సెస్ అండ్ ద రిచ్ క్యాసిటీ ఆఫ్ కల్చర్స్ that make india truly unique. as we move forward, let us embrace the spirit of inclusivity and stand united against the challenges that confront us. in the face of global uncertainties, let us hope our democracy be a shining beacon. let us uphold the principles of justice and fairness, ensuring that every citizen is treated with dignity and respect. together, we can build a nation that thrives on the principles of peace, progress, and prosperity. As we unfurl a tricolor in pride, let us remember that the true essence of republic lies in a collective responsibility to uphold the ideals that are enshrined in the constitution. May we continue to march forward, guided by the principles that make India a shining example of democracy and pluralism. <laughs> గౌరవం నిలిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు మరికొద్ది క్షణాల్లో ఈ ప్రాంగణంలోకి రానున్నారు

కవాతు ప్రదర్శనలు అత్యుత్తమ ప్రదర్శన కనపరచిన ఆమ్డ్ అండ్ అనాముడు కంటిజెంట్లకు బహుమతులు ఇవ్వాల్సిందిగా ముఖ్యమంత్రి గారిని అభ్యర్థిస్తున్నాం బెస్ట్ ఆమడి కంటింజెంట్ నైన్త్ బెటాలియన్ ఏపీఎస్పీ వెంకటగిరి సెకండ్ బెస్ట్ ఆమడ్ కంటింజెంట్ సిక్స్టీన్త్ బెటాలియన్ ఏపీఎస్పీ విశాఖపట్నం బెస్ట్ అనామడ్ కంటింజెంట్ ఏపీ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ ఎడ్యుకేషనల్ సొసైటీస్ కంటింజెంట్ సెకండ్ బెస్ట్ అనామడ్ కంటింజెంట్ భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ కంటింజెంట్ బెస్ట్ ఆమడ్ కంటిజెంట్ నైన్త్ బెటాలియన్ ఏపీఎస్పీ వెంకటగిరి సెకండ్ బెస్ట్ ఆమడ్ కంటింజెంట్ बेटालियन एपीएसपी विशाखप्टनम से कंटेजेंट सिक्सटीन बेटालियन एपीएसपी विशाखप्टनम बेस्ट अनाम कंटेजेंट ए सोशल वेलफेयर एजुकेशनल सोसाइटीडेंट बेस्ट अनाम कंटेंट AP Social Welfare, Residential Educational Societies contingent. Second best number contingent, Bharat Scouts and Guides contingent. Second best number contingent, Bharat Scouts and Guides contingent. శకటాల ప్రదర్శనలు అత్యుత్తమ ప్రదర్శన కనపరిచిన మూడు సెకటాల విభాగాలకు బహుమతుల ప్రధానం ఫస్ట్ ప్రైజ్ విద్యాశాఖ ప్రైజ్ విద్యాశాఖ సెకటం సెకండ్ ప్రైజ్ వైద్య ఆరోగ్య శాఖ फर्स्ट प्राइज विद्याशाखा सेकटम सेकेंड प्राइज वैद्य आरोग्य शाखा सेकटम सेकेंड प्राइज वैद्य आरोग्य शाखा థర్డ్ ప్రైజ్ గ్రామ వార్డు సచివాలయాల శాఖ హాస్సటం